హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి క్లాసులో మనం ఉక్సులు కాజాలు హెమ్మింగ్ చేసే విధానం చూసాం కదా. ఈరోజు అయితే మనం కుట్లు మనకి అనుకూలంగా రావడానికి ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూపిస్తాను. అంటే మనం ఒక క్లాత్ అనేది తీసుకోవాలండి. చూడండి, ఇది టేప్ కదా మనకి, ఇవి వచ్చేసి అంగుళాలు అన్నమాట. ఈ విధంగా మనకి అంగుళాలు టేప్ మొత్తం 151 150 ఉంటాయండి. ఇవి వచ్చేసేసి ఇంచెస్. వీటిని మనం ఇప్పుడు ఒక క్లాత్ అనేది మందపాటి క్లాత్ అనేది తీసుకోవాలి. మందపాటి క్లాత్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్కేల్ సహాయంతో మనం ముందుగా స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసుకుందాము. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ మీద మనం స్టిచ్చింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా కుట్లు అనేది ప్రాక్టీస్ చేయండి. చూడండి, ఇట్లా స్ట్రైట్ లైన్ గీసుకున్నాం కదా, ఇది స్ట్రైట్ కుట్టు. స్ట్రైట్గా 2-3 గీతలు అయితే గీసుకుని మీరు కుట్టండి. నేనైతే సింగిల్ లైనే గీసాను. ఇప్పుడైతే ఈ విధంగా 2 లైన్లు గీసుకోవాలి, ఒకదానికొకటి ఆపోజిట్లో అనేది సైడ్ బై సైడ్. ఈ విధంగా 2 లైన్ గీసుకున్న తర్వాత ఇది ఇప్పుడు కరువు షేప్లో అనేది అంటే క్రాస్గా అనేది స్టిచ్చింగ్ చేయాలి. క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈ విధంగా టేప్ సహాయంతో 2-2 అంగుళాలకైతే ఆ గీత మీద ఈ గీత మీద కూడా మార్కింగ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా రెండు పక్కలా కూడా 2-2 అంగుళాలకి మార్కింగ్ చేసుకుని ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం క్రాస్గా ఇలా ఫస్ట్ నుంచి ఇట్లా ఈ విధంగా క్రాస్గా అయితే మార్కర్తో మార్కింగ్ అయితే చేసుకుందామండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇట్లా కుట్టుకు రావాలన్నమాట, జిగ్జాగ్ లాగా. ఇది జిగ్జాగ్ లాగా వస్తుంది కుట్టు. సేమ్ మళ్ళీ అదేవిధంగా మనం ఇంకొక 2 లైన్లు అనేది గీసుకుందాము. మీరు కొంచెం పెద్ద క్లాత్ అయితే తీసుకున్నట్లయితే ఈ విధంగా మనం స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇందాకేమో జిగ్జాగ్ లాగా అటు ఇటుని గీసాము. ఇప్పుడు ఇంటూ ఆకారంలో అయితే మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. ఫస్ట్ ఈ విధంగా జిగ్జాగ్ ఒకవైపు ఈ విధంగా గీసేసుకుని ఇప్పుడు మనం రెండో వైపు అటు సైడ్ నుంచి గీసేసుకుందాం. చూడండి, ఇలా ఇది ఇంటూ కుట్టులాగా వస్తుంది కదా.
ఇలా మార్కింగ్ చేసుకుని మనం గీసిన ప్రతి ఆ గీత మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. మనకి ఎక్కడ ఏది తిప్పాలనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మీరు క్లాత్ మీద అనేది ప్రాక్టీస్ చేయండి. ఇలా ప్రాక్టీస్ చేసినట్లయితే మనకి మనం బ్లౌజెస్ కానీ ఏది కుట్టినా సరే మనకి పర్ఫెక్ట్గా నెక్లు అనేది డ్రా చేసుకోవడానికి నెక్కి మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా అయితే ఎలా స్టిచ్చింగ్ చేస్తే మనకి నెక్ అంత బాగా వస్తుందో ఈ విధంగా ఒకసారి స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి చాలా నీట్గా అయితే వస్తుంది. త్రిభుజాకారం మీకు 3 కోణాలు సమానంగా రావాలంటే ఈ విధంగా టేప్తో మార్కింగ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ గీసింది నార్మల్గా హ్యాండ్తో గీసాను కదా, ఇది ఈ విధంగా 3 అంగుళాలకు పెట్టేసుకుని చుట్టూ కూడా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుని 2-3 అయితే గీసేసుకోండి. నేను ఇప్పుడు ప్రస్తుతానికి 2 గీసాను. ఇలా ఇంకా ఎక్కువగా గీసుకున్నా సరే దాని ప్రకారం మనం స్టిచ్చింగ్ చేయాలి. మనం ఎక్కడైతే కొన వచ్చిందో ఆ కొన దగ్గర సూది కిందకు దించేయాలన్నమాట. నేను చూపిస్తాను కుట్టే విధానం కూడా. ఇప్పుడైతే ఓన్లీ ఈ విధంగా అయితే గీసి చూపిస్తున్నాను చూడండి. సర్కిల్ కుట్టడానికి కూడా మనకి ఈజీగా చూడండి, ఇలా మనం ఇలా ఫస్ట్ నుంచి చూడండి అలా ఆ విధంగా ఇక్కడ నుంచి రావాలి. మధ్యలో నుంచి వచ్చినట్లయితే మనకి చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇప్పుడు పలక మెడలాగా ఈ విధంగా, అలాగే రౌండ్ నెక్కు, అలాగే ఇంకొక నెక్ స్టార్ నెక్ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టార్ నెక్ గీస్తున్నాను. ఈ నెక్లన్నీ ఒక క్లాత్ ఉన్నా పర్లేదు, లేదా చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకుని కూడా మనం అలా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం మనమైతే ప్రాక్టీస్ చేయాలండి. ప్రాక్టీస్ చేసినట్లయితే మనకి స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. కరెక్ట్గా ఎలా తిప్పాలి అంటే మనకి సూది దగ్గర నుండి క్లాత్ని ఏ విధంగా తిప్పాలో తెలుస్తుంది అనమాట. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి ప్రతి ఒక్కటి కూడాను. ఫస్ట్ స్ట్రైట్ లైన్ గీసుకుని 4-5 సార్లు వేసుకోండి. ఎక్కడ వంకర రాకుండా చక్కగా నీట్గా వచ్చేటట్లు స్టిచ్చింగ్ అయితే చేయాలి. నేను ఇప్పుడు ఓన్లీ మీకు ఈ సింబల్స్ మాత్రమే చూపిస్తున్నానండి. నెక్స్ట్ క్లాస్లో మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. సూదిలో దారం ఏ విధంగా పెట్టుకోవాలో చూడండి.
మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కూడా చేయి తిరుగుతుందనమాట. ఎలా మనకి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, నెక్కులు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఈ విధంగా 4-5 సార్లు ప్రాక్టీస్ చేసినట్లయితే మన హ్యాండ్ కూడా చక్కగా మనకి ఏ షేప్ రావాలో అనేది మన హ్యాండ్ కూడా అంత ఫ్రీగా తిరుగుతుంది. చూడండి, ఇలా ఇవన్నీ కూడా ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఒకసారి మార్కర్తో గీసుకోండి నెక్లన్నీ కూడా, స్టిచ్చింగ్కి సంబంధించినవన్నీ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకుని వాటిపైన మనం స్టిచ్చింగ్ చేయాలి. ఆ గీతల పైన స్టిచ్చింగ్ చేసినట్లయితే చాలా నీట్గా అయితే మనకి వస్తుందండి కుట్లు. మనకి ఎక్కడ సూది కిందకి దింపాలో తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం కుట్టుకున్నట్లయితే సూది కిందకు దించి పాదం అనేది లేపాలి కదా, అది ఏ మూలనకు వచ్చినప్పుడు ఏ విధంగా మనం క్లాత్ అనేది తిప్పాలి అనేది తెలుస్తుంది. ఈ విధంగా ప్రతిదీ కూడా మీరు మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం కుట్టండి, చాలా బాగా అయితే వస్తుంది. మనకి బ్లౌజులు కుట్టడానికి కానీ ప్రతిదీ మన నెక్ డిజైన్స్ ఏది పెట్టాలన్నా సరే, షేప్ ఏది తీయాలన్నా సరే మన కుట్టే విధానంలోనే ఉంటుందండి. అందుకని మనం కుట్టే కుట్లు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మీకు స్ట్రైట్ లైన్ ఒకసారి రాలేదనుకోండి, ఇంకొకసారి కుట్టండి. అలా ఇంకో ఒక్కసారే మనకి స్ట్రైట్గా అనేది కుట్లు అనేది రాదు. నాకు కూడా అలాగే రాలేదండి. ఫస్ట్లో ఎవరికి కూడా స్టిచ్చింగ్ అంతగా పర్ఫెక్ట్గా రాదు కదా, అన్నీ స్ట్రైట్గా కుట్టడానికి మనం ప్రాక్టీస్ చేయాలన్నమాట. ప్రాక్టీస్ చేసినప్పుడే మనకి చక్కగా అన్నీ స్ట్రైట్ లైన్లోను మనకి కావలసిన షేప్ అనేది వస్తుంది. మీరు ముందుగా ఈ విధంగా ఒకసారి మార్కింగ్ చేసుకోండి. మన హ్యాండ్ ఫ్రీగా తిరగటానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ప్రతి ఒక్క నెక్ కూడా డ్రా చేసుకోండి. అలా డ్రా చేసుకున్నట్లయితే మన హ్యాండ్ అనేది ఫ్రీగా మూవ్ అవటానికి బాగుంటుందన్నమాట. కొంచెం ఈ మందపాటి క్లాత్ అనుకోండి, కొంచెం మందంగా ఉన్న క్లాత్ అయితే మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు కొంచెం పీక్ రాకుండా ఉంటుంది. కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ తీసుకున్నట్లయితే స్టిచ్చింగ్కి చాలా బాగుంటుంది. అంటే సింగిల్ పెడతాం కాబట్టి కాటన్ క్లాత్ కొంచెం మందంగా ఉన్న క్లాత్ అయితే తీసుకోండి. మనం వేరే కుట్టేటప్పుడు డబల్ క్లాత్లు అనేది వస్తుంది. లైనింగ్ క్లాత్ లైనింగ్ వేసేటప్పుడు బ్లౌజులకి లైనింగ్ వేస్తాము, అప్పుడు 4 పీసులు అవుతుంది అలా జాయింట్ చేసేటప్పటికి. అందుకని ఇప్పుడు మాత్రం మనం స్టిచ్చింగ్ చేసడానికి ఉపయోగించే క్లాత్ వచ్చేసి కాటన్ క్లాత్ అయితే కొంచెం మందపాటి క్లాత్ తీసుకుని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారమే మనం స్టిచ్చింగ్ అయితే చేయాలి. ముందుగా అయితే మనం ఈ షేప్స్ అన్నీ కూడా మనం మార్కింగ్ చేసుకున్న షేప్స్ అన్నీ కూడా 1 2 3 సార్లు ప్రాక్టీస్ చేసినట్లయితే మనకి హ్యాండ్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుందండి. మనకి హ్యాండ్ మంచిగా తిరగటానికైతే మనం ఈ గీసిన షేప్స్ అనేది చాలా ఉపయోగపడతాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
ఈరోజు క్లాస్లో ఈ షేప్స్ తెలుసుకున్నాం కదా.
ఈ క్లాస్లో మనం ఈ షేప్స్
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Thank you so much అండి.